తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ అమలు కాని హామీలు ప్రజలపై గుప్పిస్తూ వారిని తప్పుదోవ పట్టిస్తున్నారని ఈటల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లి ప్రశాంత్ నగర్లోని కోర్టులో న్యాయవాదులను కలిసి తనకు మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు. వారి వద్ద నుండి మంచి స్పందన వచ్చిందని, బీజేపీ పార్టీకి తమ పూర్తి మద్దతు ఉంటుందని న్యాయవాదులు తెలిపినట్లుగా ఈటల వెల్లడించారు. భారతదేశాన్ని పాలించే సత్తా ఒక ప్రధాని నరేంద్ర మోదీకే ఉందని, యావత్ భారతదేశం ఇప్పుడు ఒకేలా ఆలోచిస్తుందని అన్నారు. ప్రస్తుతం దేశ రాజకీయాలను మార్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ భారీ మెజార్టీతో గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు సైతం ఆలోచిస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీకి వేసిన ఏమీ ఒరిగేది లేదని, కాంగ్రెస్ పార్టీ దేశ రాజకీయాల్లో ఎప్పుడూ చితకిల పడుతుందని, ప్రస్తుతం మోదీ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీని భారతదేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్తుందని ఆయన తెలియజేశారు.
మంచేందో చెడేందో తర్కించేటువంటి శక్తివంతులు కాబట్టి ఇవాళ వీళ్ళు చెప్తే సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి భావన ఉంటుంది కాబట్టి ఇవాళ వాళ్ళని మల్కాజిగిరి పార్లమెంట్లో నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి అప్పీల్ చేయడానికి రావడం జరిగింది. నేను రంగారెడ్డి జిల్లా కోర్టుకు పోయినా, ఇవాళ మల్కాజిగిరి కోర్టుకు పోయినా, ఇక్కడికి వచ్చిన అడ్వకేట్లు అందరూ కూడా యునానిమస్గా ఈ దఫా భారతదేశాన్ని పాలించేటువంటి సత్తా మోడీ గారికి ఉన్నట్టుగా ప్రూవ్ అయింది కాబట్టి మరొకసారి మోడీ గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి. దేశ రక్షణ, దేశ ప్రజల ఆత్మగౌరవం, దేశ ఆర్థిక అభివృద్ధి, దేశంలో శాంతి భద్రతలు ఇవన్నీ ఏకకాలంలో అమలు చేయగలిగినటువంటి సత్తా మోడీ గారికే ఉంది కాబట్టి ఇవాళ స్థానికంగా ఉండేటువంటి ఎన్నికలు వేరు, రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు వేరు, దేశానికి సంబంధించిన ఎన్నికలు వేరు. ఈ దఫా భారతమాత ముద్దుబిడ్డగా, భారతమాత పుత్రుడిగా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా మోడీ గారికి ఈ మల్కాజిగిరిలో గత ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళుగా నేను ఇక్కడ సుపరిచితుడు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా కావచ్చు, కరోనా కష్టకాలంలో ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు, అదంతా ఆ చరిత్ర అంతా కళ్ళ ముందుంది కాబట్టి ఇవాళ వాళ్లే వాలంటరీగా మీరు తిరగాల్సి అక్కర్లేదు, టెన్షన్ పడాల్సి అక్కర్లేదు. ఇవాళ మళ్ళీ కేసీఆర్ ఎట్లయితే డబ్బును నమ్ముకున్నాడో, మద్యాన్ని నమ్ముకున్నాడో, మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా గదే మద్యాన్ని డబ్బును నమ్ముకున్నట్టు కనపడతా ఉంది.